ఎస్సీ వర్గీకరణ ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగకు ఇష్టం లేనట్లు ఉందని ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పిడమర్తి రవి వ్యాఖ్యానించారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మాదిగ సంఘాల జేఏసీ ఏర్పాటు చేసిన సమావేశంలో రవి మాట్లాడారు. గతంలో ఏ సీఎం చేయని విధంగా ఎస్సీ వర్గీకరణ సమస్య పరిష్కరించాలని రేవంత్ రెడ్డి చూస్తుంటే అడ్డుకునేలా కృష్ణమాదిగ వ్యవహరిస్తున్నారని విమర్శించారు. మాదిగలంతా కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారని, కృష్ణమాదిగ మాత్రం బీజేపీ వైపు ఉన్నారని అన్నారు. వచ్చే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆయన మద్దతు ఎవరికో స్పష్టం చేయాలన్నారు. కాంగ్రెస్కు మద్దతుగా తాము ర్యాలీ చేస్తామని పిడమర్తి రవి స్పష్టం చేశారు.
కృష్ణ మాదిగ ఆయన దీనికి అడ్డుపుల్లలు వేస్తా ఉన్నాడు. క్లియర్ గా జనాభా దామాష ప్రకారం అన్ని కూడా లెక్కలు తీసి అది చేస్తే ఇదంతా కూడా ఆయన నచ్చట్లేదు. కారణం ఏంటి అంటే ఒకసారి ఏబిసిడి వర్గీకరణ పూర్తయితే ఆయన దుకాణం బంద్ అయిపోతుంది, షట్టర్ క్లోజ్ అయిపోతుంది. ఒకవేళ ఆయన దీనికి ఒప్పుకుంటే ఆయన ఎన్నుకున్నటువంటి ఆర్ఎస్ఎస్, బీజేపీ, కిషన్ రెడ్డి లాంటి వ్యక్తులు ఇప్పటి వరకు ఆయనకు అనేక విధాలుగా నిధులు ఇచ్చి, డబ్బులు ఇచ్చి అనేక రకాలుగా చేసినటువంటి వ్యక్తులు క్రెడిట్ కాంగ్రెస్ పార్టీకి వెళ్తుంది. అప్పుడు బీజేపీ మరి నామరూపాలు లేకుండా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏ విధంగానైనా నువ్వు ఒప్పుకోవడానికి వీలు లేదు అని చెప్పి ఆయన వెనకకెళ్ళి చెప్పడం వల్ల ఆయన వారి మాటలు విని వర్గీకరణకు అడ్డుపడడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇంతకంటే చేసేవాడు ఎవరు లేరు. ఇప్పుడు ఆయన నిజంగా ఉద్యమాలు చేయాలనుకుంటే ఆంధ్రలో వెళ్ళి చేయొచ్చు, బీజేపీ పాలిత ప్రాంతాల్లో చేయొచ్చు, ఢిల్లీలో చేయొచ్చు, మధ్యప్రదేశ్లో చేయొచ్చు, ఉత్తరప్రదేశ్లో.